నా పేరు భవానీరామ్. కథ పేరు చిట్టి. చిట్టి వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ దగ్గరికి ఏడుస్తూ వచ్చాడు. ఎదురింటి అబ్బాయి ఏవేవో కబుర్లు చెప్పి భయపెట్టాడు. వాడికి భయమేసి ఏడుస్తూ చెప్పాడు. అదంతా చూస్తున్న చిట్టికి కోపం వచ్చింది. గబగబా ఎదురింటి అబ్బాయి దగ్గరికి వెళ్ళింది. నో రూత్ అని గట్టిగా చెప్పి వేలు చూపించి వార్నింగ్ ఇచ్చి మరీ వచ్చింది. అన్న టీవీ చూస్తుంటే ఏదో ఒకటి తెచ్చి నోట్లో పెట్టేస్తుంటుంది. వాడు కూడా హాయిగా తినేస్తుంటాడు. ఆదివారం పెద్ద పనున్నట్టు అన్నా లే స్కూల్ అని లేపేస్తుంది. వాడికి ఆదివారం బడి లేదని తెలుసు. చటుక్కుని లేచి చెల్లితో కలిసి కోతుల రాజ్యం నెలకొల్పుతాడు.